Welcome to one more mini సాయంత్రపు ముచ్చట్లు కైండ్ ఆఫ్ ఆ వ్లాగ్. అది కూడా మనం పని పాట లేకుండా ఉన్నప్పుడు. బట్టలు మడతేయడానికి మస్తున్నాయి, అయినా బద్ధకం మాత్రం చాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకి అవి అలాగే 2 రోజుల నుంచి ఉంటున్నాయి అనమాట. సో నా ఫ్రెండ్ వచ్చింది, అయినా వాటిని అలా పక్కకు పడేసి దాంతోపాటు నేను కూడా ఊరేగడానికి వెళ్ళిపోయిన ఊరి మీద పడి. దీనికి బండి తోలడం వచ్చు కానీ పెట్రోల్ కొట్టించడానికి అది కింద కనడానికి వస్తలేదు. కింద కనడానికి రాదులే కానీ బండి మాత్రం బాగా తోలుతావని అంటే అక్క సీరియస్ అయిపోతుంది అనమాట అక్కడ. అండ్ మా ఫస్ట్ డెస్టినేషన్ వచ్చేసి పానీపూరి. యూజువల్లీ ఈ పెద్దక్క చాలా రోజుల నుంచి ఢిల్లీలో ఉండి రీసెంట్గా వచ్చింది. తిండి ఎక్కడ దొరకనట్టుగా హైదరాబాద్లో ఉన్న స్ట్రీట్ ఫుడ్స్ అన్నీ తిప్పి తిప్పి దానికి పానీపూరి, ఇడ్లీ అన్నీ తినిపించినాం అనమాట. Because she's a foodie, మనం అంతకన్నా ఎక్కువ ఫుడ్డీ కాబట్టి. అండ్ ఇదంతా అయిపోయి జస్ట్ కాఫీ తాగుదాం అనుకొని ఈ ఒక మంచి కెఫేని మేము డిస్కవర్ చేసినాం. అది కూడా ఇన్ని రోజుల నుంచి మాదాపూర్లో అనుకుంటా ఇంత మంచి కెఫే ఉందని చెప్పి నాకే తెలియలేదు. That's called the Ministry Coffee Affairs. చాలా బాగుంటుంది. Fried rice it's so yum అనమాట. మంచిగా తినేసి బోర్డ్ గేమ్స్ ఆడుకొని కొన్ని పిక్చర్స్ క్లిక్ చేసుకున్నాము. అండ్ ఈలోపు మా బిల్ వచ్చేసింది. It's 614 something around అయింది, which is very very మంచి రీజనబుల్గానే అనిపించింది నాకైతే మాత్రము. బిల్ అలా దాని చేతిలో పెట్టి, నేను కడితే నేనే మంచిదాన్ని అవుతాను, నువ్వు కూడా మంచిదాన్ని అవ్వాలి కదా అని ఒక డైలాగ్ కొట్టి దాని చేత బిల్లు కట్టించిన నేను. అండ్ రిటర్న్ బ్యాక్ ఇంకా అసలు ఎంత మంచిగా ఉండిందంటే అసలు వ్యూ, అసలు ఆ నైట్ ఇలా గాలి తిరుగులు తిరగడం, it's like it's an art bro, we're an artist. కొంచెం ఎక్కువైపోయింది కదా, అలా వెళ్ళి పడుకునే లోపు తెల్లారిపోయింది అనమాట. సో మళ్ళీ లేచి మంచిగా కాఫీ తాగేసి మళ్ళీ ఊరి మీద పడ్డామన్నమాట తిరగడానికి ఇంకా. And as you all know, మనం ఒక నైట్ షిఫ్ట్ ఆణిముత్యం కాబట్టి ఇవన్నీ జరిగేది ఈ వీకెండ్స్లోనే. మనకు అంత వీక్ డేస్లో చేసే అంత అదృష్టం లేదమ్మా.